సీఎం జగన్ కి ప్రాణహాని పోసాని కృష్ణమురళి సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్కు ప్రాణహాని ఉందని బహిరంగంగా చంద్రబాబు జగన్ను చంపేస్తా అంటున్నారని పేర్కొన్నారు. దీనిపై సుప్రీంకోర్టు సీజే చంద్రచూడ్కు లేఖ రాయబోతున్నానని, ఆంధ్రప్రదేశ్కి ఒక్కరోజు రండి, తిరిగి చూడండి, జగన్ను కాపాడండి అని లేఖలో సీజేఐను కోరారని సంచలన వ్యాఖ్యలు చేశారు. జగన్ను కాపాడండి అని సీజేకి రాసే లేఖలో విజ్ఞప్తి చేస్తానని, మరి బీజేపీలో బీజేపీతో చంద్రబాబు పొత్తు పెట్టుకుని ఏదైనా చేస్తా అన్నట్లు ఉన్నారని మరి ఫైర్ అయ్యారు. మరి పోసాని భారతదేశంలో నెంబర్ వన్ డాన్ చంద్రబాబు అంటూ కూడా చెప్పుకొచ్చాడు. జగన్ను ఆంధ్రప్రదేశ్ ప్రజలు మరి నమ్మాలని కోరారు. మరి ప్రతి యుగానికి ఒక రాక్షసుడు ఉంటాడు, ఈ యుగంలో చంద్రబాబు రాక్షసుడు అని మరి నిప్పులు చెరుగుతూ పోసాని కృష్ణమురళి మాట్లాడారట. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయం కాస్త ఇప్పుడు సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతుంది. ఈ విషయం తెలిసి అభిమానులు సైతం ఎంతో షాక్కి గురవుతున్నారు.